ఈ రోజు నుండే దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం సందర్భంగా ఈ దక్షిణాయనం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. సూర్య గమనం ఆధారంగా మన ఋషులు కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. భూమధ్య రేఖకు ఉత్తర దిశగా సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణమని, దక్షిణంగా సంచరిస్తున్నప్పుడు దక్షిణాయనమని అంటారు. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించగానే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఏడాదిలో ఆరు నెలలు ఉత్తరాయణం ఉంటే మరో ఆరు నెలలు దక్షిణాయనం ఉంటుంది. దక్షిణాయాన్ని పుణ్యకాలమని ఎందుకు అంటారంటే, ఈ నాలుగు నెలల కాలంలో చేసే ఈ కొద్దిపాటి సత్కార్యమైన పూజలైన విశేషమైన పుణ్యఫలాన్ని అందిస్తుంది కాబట్టి ఈ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలమని అంటారు. ఆధ్యాత్మికంగా చూస్తే ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకు పగులైతే దక్షిణాయన పుణ్యకాలం దేవతలకు రాత్రి సమయం. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండగా దక్షిణాయన సమయంలో మానవ మనుగడకి దైవశక్తి ఎంతో అవసరమని, అందుకే ఈ కాలంలో ఉపాసకులు దేవతల శక్తిని ప్రేరేపించడానికి ఉపాసనలు చేస్తూ ఉంటారు. అందుకే ముఖ్యమైన పండగలన్నీ దక్షిణాయనంలోనే వస్తాయి. శ్రీహరి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తారు. ఈ సమయంలో యోగులు, మఠాధిపతులు చాతుర్మాస దీక్షను చేపట్టి దేవతల శక్తిని ప్రేరేపిస్తారు.